తాతల కాలం నుంచి ఇక్కడే ఉంటున్నాం ఇప్పుడు ఖాళీజే ఏమంటే అలా చేయాల్సిందే అతని డాక్యుమెంట్స్ తో నా దగ్గరకు వచ్చి సహాయం అడిగాడు ఆయన అడిగిన దాంట్లో న్యాయం ఉంది ఉందనిపించింది కాబట్టి ఈ ప్లేస్ ఆయనకు అప్పగించడం సర్పంచ్ నా బాధ్యత మీకు కావాలంటే వేరే చోటు ఇస్తాను అది కూడా నా బాధ్యత పుట్టినప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాం ఇప్పుడు కావాలంటే అలా అమ్మా మీరు లేకపోతే మా కుటుంబం మొత్తం రోడ్డును పడిపోద్ది నేనున్నానుగా రోడ్డును పడిపోద్దా తప్పం ఏంటమ్మా స్థలం నిన్నంత పొగిడాడు ఈ రోజు ఏంటంత తేడాగా మాట్లాడుతున్నా ఎప్పుడూ తేడానా నీకేంటి సంబంధం ఇది మా తాతలు ఇలా తాతలకి ఇచ్చిన స్థలం ఆ గుడి నుంచి గోదావరి వరకు వందల ఎకరాలు మాగాని మాది దాంట్లో యాభై ఎకరాలు వీళ్ళకి ఇచ్చాం అలా చెప్పండి బాబు ఆవిడకు నువ్వు పెద్ద ఏంట్రా సాక్ష్యం సాక్ష్యాలు కావాలా ఒరే బుట్టడా మోటార్ సైకిల్ మీద వెళ్ళి బ్రహ్మంగాన్ని అడిగి మా ఇంట్లో ఎనపెట్లో మూడు వారిలో దీని దస్తావేజులు ఉంటాయి పట ఇంకా చూస్తావు ఉండవే పిల్ల వస్తాయి సాక్ష్యాలు ఎవడో దారిని పోయేవాడో పోయేవాడు వచ్చి స్థలం నాదంటే ఇచ్చేయటం కాదు అదిగో వచ్చినాయి దస్తావేజులు చదువుకో తెలివైన దాన్ని చదువుకున్న దాన్ని అని పెటర్ అయిపోతున్నావుగా బంగారాజు ఉన్నాడు కా సరిపోయింది లేకపోతే మా పిచ్చి ఆగండి ఆగండి ఏంటి చంపేది ముందు ఆడు మాటలేని ఈ నిక్కులు నిక్కితే తొక్కినారు జనం జాగ్రత్తగా ఉండాలి గుర్తుపెట్టుకో ఏమైంది నేను గడిస్తాన్ని తెలివైన దాన్ని అంటే కుదరదు ఇక్కడ బంగారం బయలుదేరు వాళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేసుకో నువ్వేంటి ఇక్కడ అసలు నీకు బుద్దుందా ఏం చేస్తున్నావు అది ఏడుస్తుంది అందరి ముందు అవమానిస్తున్నావు ఏంటి అది కాదే పేదోళ్ళకి అన్యాయం చేస్తుందని కోపం అలా అనేసారు నీ కోపానికి నా మనోడు వాడి కాపోయే పైన విడిపోయేటట్టు ఉన్నారు పెళ్ళి ఏదో ఒకటి చెయ్యి చూసుకో ఆగండి నాగలక్ష్మి ఒక నిమిషం ఇదంతా కావాలని ప్లాన్ చేసి చేసింది మన సర్పంచ్ నాగలక్ష్మి ఆడు దొంగ దస్తావేజులు పుట్టించడం తప్పు మేము దస్తావేజ్లు ఇంట్లో పెట్టుకోవటం తప్పు ఒకే ఒక తెలివైన పనితో మా ఇద్దరి తప్పుల్ని ఎత్తి చూపించి మీ అందరికి న్యాయం చేయడానికి వచ్చింది మన సర్పంచ్ నాగలక్ష్మి నువ్వు ప్లాన్ చేసావా ఎన్ని మాటలన్నా నోరెత్తి ఒక్క మాట కూడా లేదు అర్థం చేసుకోండి తల్లి మనసు నాకు తెలుసు నాగలక్ష్మి నా తప్పు నేను తెలుసుకొని ఈ దస్తావేజులు మీ అందరికీ ఇవ్వాల్సిందిగా నాగలక్ష్మిని నేను వేడుకుంటున్నాను ఫోటోలు ఎత్తా పంచిపెట్ నాగలక్ష్మి తీసుకోండి అందరు సర్పంచ్ నాగలక్ష్మికి జిందాబాద్ కొట్టండి

వాడి మాటలు మీరు కూడా నమ్మేస్తే ఎలాగమ్మా ఇంకా ఊళ్ళో ఎవరు మిగలరు అమ్మను గ్రామ సర్పంచ్ అమ్మా పైగా పో చదువు చదువుకున్న దానివే ఆ తెలివి గాని ఓ దాగానే దర్జా నేను ఫిక్స్ అయ్యా బంగారు రాజం మంచివాడే మంచివాడంటే మంచివాడే నాగలక్ష్మి లైక్స్ ఏం అయినా నువ్వు కిందకి అలా వచ్చావే అట్టా స్వామి ఏంటి సత్యమ్మా స్వామి ఏంటిది వాడిని కలపమని పంపిస్తే విడకొట్టేలాగా ఉన్నాడు వెంటనే ఆయన్ని పిలిపించండి పంపిన వారిని వెనక్కి పిలవడం అసాధ్యం అయితే నన్ను పంపించండి ఇది మరి అసాధ్యం ఒకటి ఆయన్ని వెనక్కి పిలిపించండి లేకపోతే నన్ను పంపించండి ఏదో ఒకటి చేయండి హతవిధి నీ నోటికి ఆ ఇంద్రుడు కూడా జంకాడు అనమాట నువ్వు పెద్ద గయ్యాలి దానివే పుట్టికి అమ్మా మీ నాన్నగారికి రేపటితో షష్టి పూర్తి జాతకరీ మృత్యుంజే హోమం జరిపించే చంద్రవంతుల్ తర్వాత ఎప్పుడైనా చేయిద్దాం లేండి నా మాట వినండి చేయించడం చాలా అవసరాంతులు గారు రేపే చేయిస్తున్నాం ఏర్పాట్లన్నీ నేను చూసుకుంటాను ఏం నానమ్మా అరే ఎప్పటినుంచో ఒక మాట చెప్పాలనుకుంటున్నాను నాగలక్ష్మికి ఒక మంచి సంబంధం ఉంది లేదు శర్మ గారు నా మనసులో మా వాళ్ళు ఉన్నాడు మంచి సమయం కోసం చూస్తున్నాను అంతే రేపు హోమం పూర్తవగానే వాడితో మాట్లాడదాం అనుకుంటున్నా అలాగే మంచిది రమేష్ గారు నీ కల్లో ఇచ్చిన మాట మీద ఉన్నాడే వాడికి నేనంటే అంత గౌరవం వసే పుట్టికి నువ్వు అన్నట్టు పిల్ల మనోడికి మంచి మ్యాచింగ్ వీళ్ళిద్దరు ముచ్చటగా కలిసి ఉంటే ఎలా ఉంటారు ఇంకెలా ఉంటారే మనలాగా ఉంటారు పిల్ల దీపాల దొకాణాల మెరిచిపోతుంది ఆడపిల్ల అంటే మనిషి గులాబ్ పూలా ఉండాలి మనసు సంపంగ పూలా ఉండాలి అవి రెండు ఈ పిల్లలు ఉన్నాయే నీ సెలెక్టింగ్ సూపర్ అవును బంగారం బంగారం లాంటి పిల్ల నిజమేనే అది మన ఇంటికి వస్తే మనోడు జీవితం మారిపోతుంది వెళ్ళి నువ్వు వెంటనే వెళ్ళి ఎక్కడ ఉన్నాడో తీసుకుంట్రా పట్టుకొచ్చేస్తాను హలో హలో బంగారాజు ఆ పద్మా నీతో ఒకసారి మాట్లాడాలి రావా ఎక్కడో ముత్యాల వారి కొబ్బరి తోటలో ఆ సరే వస్తున్నా ఏంటి మాట్లాడాల నువ్వు ఏంటి విషయం చెప్పు అదే ఏంటి చెప్పు కారాటే ఓకే గాని కర్రాట్లేంట్రా రండిరానా బుడంకాయ వెళ్ళారా

ఎన్నిసార్లు దెబ్బలు తిన్నా సిగ్గులేదు ఏం అనుకోకరా ఆడికి నాకు మంచి అయింది అది తెలిసి బంగారాజు వెళ్ళి కొట్టాడు అది మనసులో పెట్టుకొని ఇప్పుడు ఇదంతా చేస్తున్నాడు ఏమనుకోకరా అది హోమో ఆగిపోయింది ఏదో అయిపోద్దని కంగారులో అది అలా చేసింది వచ్చి ఒక్కడిని చంపమంటే వాడితో రన్నింగ్ రేస్ పెట్టి ఊరి మధ్యలోకి వచ్చి అందరి ముందు దొరికిపోతావా టైంకి నేను విడిపించకపోతే ఇంతకాలం పడ్డ శ్రమ వేస్ట్ అయ్యేది కదరా ఆ జమాల చిస్ని ఎందుకు చంపాను చెప్పడి కింద ఉన్న నిధి కోసం మరే ఆ బంగారు రాజు గారిని టైం పాస్ కి చంపమన్నానా టైం పాస్ కి చంపమన్నానా ఆ రోజు ఆయన ఏం చెప్పారో గుర్తుందా Ah! మనం ఎంట్రీ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ చేయాలి ఆ జమాలజిస్ట్ చెప్పింది నిజమే అవి మామూలు రంగురాళ్ళు కావు కేరళలోని అనంత పద్మనాభ స్వామి గుడిలో లాగా మన గర్భ గుడి కింద కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్నాయి ఆ నిధికి రక్షణ కవచంలా ఓ శక్తి పనిచేస్తూ ఉంటుంది నీకు ఆ గుడిలో నిధి కావాలంటే ముందు ఆ శక్తిని తప్పించాలి ఏంటది చిన్న బంగారాజు బంగారాజా అవును వాడి వంశం ఉన్నది ఆ గుడిని కాపాడడానికి ముందు బంగారాజును చంపి ఆ గుడి మీదకి వెళ్ళు లేకపోతే నువ్వు కూడా రక్తం కక్కుకుని చచ్చిపోతావు ఇప్పుడు చెప్పు గుడి నిధి కావాలంటే నేనేం చెయ్యాలి బంగారాజు చంపాలి నా వల్ల కలవలసిన వాళ్ళు ఇద్దరు విడిపోయారు సత్యమా నా వల్లే మానవుడికి అవమానం జరిగింది అంతా నా వల్లే ఇందులో నీ తప్పే ఉంది బంగారం బాధపడకు నీ కళ్ళలో నీళ్లు తిరుగుతుంటే నేను చూడలేను బంగారం ఈ ఆత్మల అతి త్వరలో ఈ ఆత్మలు రెండు ఐక్యమైపోతాయి ఆ తర్వాత ఈ ఆత్మల ఉనికి ఈ ఆత్మలు రెండు అనుభవించాల్సిన కర్మఫలాలు చూడాల్సిన కష్టాలు సుఖాలు బాధలు ఆనందాలు ఇంకా చాలా ఉన్నాయి చూస్తూ ఉండు